CharlieKirk హత్య ఇవాళ అమెరికాను షేక్ చేస్తుంది. Who is CharlieKirk? ఆ చార్లీ కిర్క్ మొదటి వ్యక్తి కాదు అమెరికాలో గన్ వాయిలెన్స్కు బలయ్యే, తప్పనిసరిగా చివరి వ్యక్తి కూడా కాడు. చార్లీ కిర్క్ హత్య ఎందుకు ప్రాధాన్యత అంటే, అమెరికాలో ఒక పెద్ద డిబేట్, తుపాకులు కలిగి ఉండవచ్చా అని. అమెరికన్ రాజ్యాంగానికి Second Amendment to the American Constitution ఏం చెప్తుందంటే, Americans have freedom to have arms, ఆయుధాలను కలిగి ఉండటానికి స్వేచ్ఛనిస్తుంది. దీనిపైన అమెరికన్ సొసైటీ ఒక రకంగా పోలరైజ్. ముఖ్యంగా రిపబ్లికన్లు సమర్థిస్తారు గన్ ఫ్రీడమ్ ఉండాలని. అమెరికన్ రైఫల్ అసోసియేషన్ పెద్ద లాబీ, అమెరికన్ పార్లమెంటుకు ఈవెన్ స్పాన్సర్ చేస్తూ కూడా ఉంటుంది గన్ లాబీ. మరోవైపు గన్ వాయిలెన్స్ పెరుగుతోంది కనుక గన్స్ పైన కంట్రోల్ ఉండాలి అని. ఈవెన్ మెంటల్లీ రిటార్డెడ్ వాళ్ళకు కూడా అమెరికాలో గన్స్ దొరకడం పెద్ద కష్టమేం కాదు. షాప్లో వెళ్ళి టాయ్ గన్ కొనుక్కున్నట్టు కొనేసుకోవచ్చు. ఇప్పుడు మన దేశంలో తుపాకీ కలిగి ఉండాలంటే మామూలు విషయం కాదు అది. అందుకే మీకు ఇష్టం వచ్చినట్టుగా మాస్ షూటింగ్ జరుగుతూనే ఉంటాయి. అందువల్ల ఇది అన్యాయము, ప్రజల ప్రాణాలకే ముప్పుగా వాట్ వాటిల్లుతోంది అంటూ గన్ లాబీని వ్యతిరేకించేవారు. అందులో డెమోక్రాట్లు చాలామంది గన్ లాబీని వ్యతిరేకిస్తారు. కానీ ఇంట్రెస్టింగ్ పాయింట్, ఇంట్రెస్టింగ్ కూడా ఒక స్ట్రేంజ్ పాయింట్ ఏంటంటే, Charles CharlieKirk is the biggest supporter of gun lobby. ఎందుకంటే ట్రంప్ ఆలోచన విధానానికి ఒక రకంగా స్పోక్స్ పర్సన్. ఈ the younger అమెరికన్స్లో ట్రంప్ ప్రవక్త, ట్రంప్కు స్పోక్స్ పర్సన్ అని హిస్టరీ చెప్తాను. సో ఆయన ఎయిటీన్ ఇయర్స్లో కాలేజ్ డ్రాప్ అవుట్, షికాగో సబర్బ్లో పుట్టాడు. ఇప్పుడు కేవలం thirty one years thirty one ఇయర్స్లో అమెరికాలో ఇంత ప్రామినెంట్ అయ్యాడు. It's considered a Charlie Kirk phenomena అంటారు. సోషల్ మీడియాలో, టిక్టాక్లో కానీ ఎక్స్లో కానీ మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉంటారు. యూనివర్సిటీస్ పర్యటిస్తూ Conservative రిపబ్ రిపబ్లికన్ ఐడియాలజీని ప్రమోట్ చేస్తుంటాడు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ ఫిలాసఫీకి ఒక రకంగా రిప్రజెంటేటివ్. ట్రంప్ ఆలోచన విధానానికి పూర్తిగా కలిసి ఉంటాడు కనుక ట్రంప్ కూడా బాగా క్లోజ్. అందుకే ట్రంప్ చార్లీ కిర్క్పై దాడిని అమెరికాపై దాడిగా కూడా వర్ణించాడు.
చార్లీ CharlieKirk universities అన్నీ పర్యటిస్తూ Conservative రిపబ్లికన్ ఐడియాలజీ పైన డిబేట్ చేస్తూ ఉంటాడు.
Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
వాస్తవంగా జేడీ వ్యాన్స్ను మాగా లాబీకి పరిచయం చేసింది కూడా చార్లీ కిర్క్ షోలోరా జేడీ వ్యాన్స్ ఇన్వైట్ చేయడం ద్వారా. సో ఎయిటీన్ ఇయర్స్లోనే కాలేజ్ డ్రాప్ అవుట్ అయి టర్నింగ్ పాయింట్ అమెరికా అని ఒక సంస్థను పెట్టి Conservative రిపబ్లికన్ ఐడియాలజీని యంగర్ జనరేషన్లో ప్రచారం చేసే కార్యక్రమం చేపట్టాడు. అలా పాపులర్ అయ్యాడు తన ఉపన్యాసాలతో, తన చర్చలతో. అన్ఫార్చునేట్లీ అలాంటి చర్చలోనే ఒక యూనివర్సిటీలో ఒక క్వశ్చన్కు ఆన్సర్ చేస్తూ ఆగంతకుని బుల్లెట్లకు బలయ్యాడు CharlieKirk. ఇందులో ఆ ప్రశ్న కూడా ఏంటంటే, విధి ఎంత విచిత్రంగా ఉంటుంది అనటానికి మాస్ షూటింగ్స్ పైన ఒక ప్రశ్న అడిగారు. ఇదే బిగ్గెస్ట్ సపోర్టర్ గన్ లాబీ నేను చెప్పాను కదా. మాస్ షూటింగ్స్ పైన ప్రశ్నకు సమాధానం చెప్తున్న సమయంలోనే కరెక్ట్గా గన్ వదిలిన బుల్లెట్లకు బలైపోయాడు. సో ఏ వెపన్ అయితే ఆయన జీవితం అంతా సమర్థించాడో ఆ వెపన్కే బలయ్యాడు. ఏ వాయిలెన్స్ని అయితే తాను ఇప్పటిదాకా సమర్థించాడో ఆ వాయిలెన్స్కు తానే ఆహుతయ్యాడు. తనను గన్ వాయిలెన్స్, ఆ గన్ రైట్స్ అన్నాడు కదా, గన్ రైట్స్ను CharlieKirk రైట్ టు లైఫ్ని తీసేసింది. CharlieKirk వాదించింది ఏంటంటే, సెకండ్ అమెండ్మెంట్ అంటే అమెరికన్లకు ఆయుధాలు కలిగి ఉండే స్వేచ్ఛ ఉంటేనే ఇతర రకాల ఫ్రీడమ్స్, అమెరికన్ రాజ్యాంగం ప్రామిస్ చేస్తున్న ఇతర ఫండమెంటల్ రైట్స్కు రక్షణ ఉంటుంది అని వాదించాడు. చివరకు ఆయనకే రక్షణ లేకుండా పోయింది ఆయన సిద్ధాంతం. సో ఆ రకంగా ఆయన సిద్ధాంతం ఆయననే బలి తీసుకుంది. సో CharlieKirk యంగ్ అమెరికన్స్ను Conservative రిపబ్లికన్ ఐడియాలజీ, ఎబార్షన్కు వ్యతిరేకం, సో ఒక రకంగా అమెరికన్ వాల్యూస్గా చెప్పబడేటువంటి Conservative రిపబ్లికన్ ఐడియాలజీని ప్రచారం చేయడం ద్వారా యూనివర్సిటీస్లో యంగ్ కన్జర్వేటివ్స్ను క్రియేట్ చేశారు. ఆ యంగ్ కన్జర్వేటివ్స్లో అత్యధికులు ట్రంప్ క్యాంపెయిన్లో పాల్గొన్నారు. ఒక రకంగా ట్రంప్కు యువ సైన్యాన్ని సృష్టించినటువంటి వ్యక్తి. అందుకే CharlieKirk హత్య ట్రంప్ను కూడా కదిలించి వేసింది.
అంటే ఒక బలమైన పోలరైజింగ్ ఫిగర్. ట్రంప్ ఎంత పోలరైజింగో ట్రంప్ లాగా చార్లీ కిర్క్ కూడా హైలీ పోలరైజింగ్ ఫిగర్. తాను సృష్టించిన విద్వేషానికి, తాను సృష్టించిన పోలరైజేషన్కు తానే బలైపోయాడు. ఇది చార్లీ కిర్క్ జీవితం నేర్పుతున్న పాఠం. అందువల్ల నీవు దేన్ని సమర్థించావో అదే నిన్ను తినేస్తుంది, అది నీ దాకా వస్తేనే తెలుస్తుంది అనటానికి story of Charlie Kirk is an example. Rise of Charlie Kirk కూడా ఒక వెరీ ఆసక్తికరమైనటువంటి స్టోరీ. ఇతను just at the age of thirty one, నేను ఇంతకుముందు చెప్పినట్లు at the age of thirty one చనిపోయాడు. సో వెరీ యంగ్ ఏజ్లో, నైన్టీన్ ఇయర్స్ ఆ ప్రాంతంలోనే, ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడే ఒక న్యూస్ పేపర్లో ఒపీనియన్ పీస్ రాశాడు. దాంట్లో అప్పటి వరకు అమెరికన్ విద్యా సంస్థల్లో, క్లాస్ రూమ్స్లో చాలా ప్రామినెంట్గా వినపడేటువంటి టాప్ ఇన్ఫ్లుయెన్షియల్ ఇంటలెక్చువల్స్ పాల్ క్రగ్మాన్ లాంటి వాళ్ళను విమర్శిస్తూ వ్యాసం రాశాడు. ఈ వ్యాసము చూసిన తర్వాత ఫాక్స్ టీవీలో చార్లీ కిర్క్ ఇంటర్వ్యూ కూడా వచ్చింది. సో చార్లీ కిర్క్ వాదన ఏంటంటే క్లాస్ రూమ్స్ అనేది రాజకీయాలకు అతీతంగా ఉండాలి, కానీ అమెరికన్ క్లాస్ రూమ్స్ అనేది అలా లేవు. Doctrine of liberalism and equality, సమానత్వము, ఉదార భావాల్ని మన క్లాస్ రూమ్స్లో బోధిస్తున్నారు. అలాంటి భావాలను ప్రతీకగా ఉండే పాల్ క్రగ్మన్ లాంటి వాళ్ళు క్లాస్ రూమ్లో హీరోలు అవుతున్నారు అంటూ ఆ వ్యాసంలో పేర్కొన్నారు. దీంతో ఫాక్స్ టీవీ అతన్ని ఆహ్వానించింది. ఆ తర్వాత ఆయనను Conservative business top business man college drop out అయి ఒక ఎన్జిఓ పెట్టమని అడిగితే ఆయన TurningPointUSA అని సంస్థను నేను ఇంతకుముందు చెప్పినట్లు పెట్టాడు. ఆ తర్వాత అనేక యూనివర్సిటీలు తిరుగుతూను సోషల్ మీడియా ద్వారా Conservative రైట్ వింగ్ ఐడియాలజీని ప్రాపగేట్ చేస్తున్నాడు. అందుకే న్యూయార్క్ టైమ్స్ చార్లీ కిర్క్ను young whisperer of American right అని కీర్తించింది, పేర్కొన్నది. కీర్తించడం కాదు కానీ డిస్క్రైబ్ చేసింది, young whisperer of American right అని. సో the new Republican అని కూడా అంటుంటారు. సో యంగర్ జనరేషన్లో Conservative రిపబ్లికన్ ఐడియాలజీని ప్రమోట్ చేసిన వ్యక్తిగా. ఇంట్రెస్టింగ్ ఏంటంటే Charlie Kirk Trump election campaign official కాదు, ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో భాగం కూడా కాదు.
కానీ అమెరికా దేశవ్యాప్తంగా దేశ జాతీయ పతాకాన్ని ఆయనకు స్మారకంగా గౌరవార్థం అవనతం చేయమని ట్రంప్ ఆదేశించాడు. It is the rare honour given to top personalities, గవర్నమెంట్లో ఉన్నవాళ్ళు, చాలా ప్రముఖులు. నేషనల్ ట్రాజడీస్ అప్పుడు జాతీయ పతాకాన్ని కిందికి దించుతారు. అంతటి అపూర్వ గౌరవాన్ని ఈ thirty one years CharlieKirk ఇవ్వమని ట్రంప్ ప్రతిపాదించి ట్రంప్ ఆ ట్రంప్ ఆదేశాలు ఇచ్చాడు. CharlieKirk ఐడియాస్ ఒక రకంగా Conservative రిపబ్లికన్ల పునర్జీవనానికి, రెన్యువల్కు కారణమయ్యాయి. కాలేజీల్లో, హై స్కూల్స్లో పెద్ద ఎత్తున Conservative రిపబ్లికన్ లేదా న్యూ రిపబ్లికన్ ఐడియాలజీకి యూత్ను అట్రాక్ట్ చేసింది. సో ఆయన ఆలోచనలు ఏంటంటే చర్చ్కు స్టేట్కు మధ్య తేడా ఉండకూడదు. అంటే అమెరికా ఒక సెక్యులర్ రిపబ్లిక్గా కాకుండా ఒక మతరాజ్యంగా ఉండాలి. అలాగే నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో అమెరికాలో సివిల్ రైట్స్ యాక్ట్ వచ్చింది. అంటే ఎవరి పట్ల కూడా based on race, religion, colour, gender, nationality, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, నేషనల్ ఆరిజిన్ ఏంటి, వీటి ఆధారంగా ఎక్కడా కూడా వివక్ష ఉండకూడదు అని అమెరికాలో ఒక పౌర హక్కుల ఉద్యమానికి ఒక రెస్పాన్స్ అది. సో దాన్ని ఒక బిగ్ మిస్టేక్గా CharlieKirk అభివర్ణించేవాడు. అంటే చాలా క్లియర్గా వైట్ రేసిస్ట్ సుప్రిమసీ ట్రంప్ ఏదైతే కోరుకుంటాడో దాన్ని ప్రబోధిస్తూ ఉంటాడు. సో దీన్ని గ్రేట్ రిప్లేస్మెంట్ థీరీ అంటారు. ఇమిగ్రేషన్ పెరుగుతోంది, అందువల్ల ఇమిగ్రేషన్ కూడా వ్యతిరేకం సో ట్రంప్ లాగానే. సో ఈ ఇమిగ్రేషన్ పెరిగి పెరిగి అమెరికాలో వైట్ పాపులేషనే మైనారిటీ అవుతారు అని CharlieKirk వాదన, నాన్ వైట్స్ డామినేట్ చేస్తారు అని. సో అమెరికా నాగరికత ప్రమాదంలో పడింది, అందుకే అమెరికా నాగరికతను మళ్ళీ అమెరికన్ వాల్యూస్తో మనము పునరుద్ధరించాలి అన్నది CharlieKirk వాదన. అందుకే ట్రంప్ అంతగా చార్లీ కిర్క్ను అభిమానించటానికి కారణమయ్యాడు. సో ట్రంప్ క్యాంపెయిన్ అఫీషియల్ కాకపోయినా ట్రంప్ విజయానికి సిగ్నిఫికెంట్గా దోహదం చేసినటువంటి వ్యక్తి CharlieKirk. కారణం ఏంటంటే ట్రంప్ ఏ MAGA ideology, make America great again and ideology, raci white racist American right wing conservative ఐడియాలజీకి రిప్రజెంటేటివ్గా ఉన్నాడో యంగ్ CharlieKirk దానికి ఒక పవర్ఫుల్ అంబాసిడర్గా ఉన్నాడు. టూ ట్వంటీ త్రీ ఇయర్స్ అప్పుడే, ఇరవై మూడేళ్ల వయసులోనే టూ థౌజండ్ సిక్స్టీన్లో he address the National Republican Convention. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో జేడీ వ్యాన్స్ నువ్వు తన చార్లీ కిర్క్ షోకు తీసుకొచ్చి ఆ ఆ ఇయర్లో జేడీ వ్యాన్స్ సెనేటర్గా పోటీ చేస్తుంటే ఆయన అభ్యర్థిత్వాన్ని మద్దతు ఇచ్చాడు. అంటే ఇతను తర్వాత ట్రంప్ రన్నింగ్ మేట్ కావటానికి కూడా చార్లీ కిర్క్ ఒక పాత్ర పోషించారంటారు. ఎందుకంటే న్యూయార్క్ టైమ్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చార్లీ కిర్క్ అన్నది ఏంటంటే, ట్రంప్ను నచ్చని కానీ ట్రంప్ ఐడియాస్ను నచ్చే సబర్బన్ రిపబ్లికన్స్ కొన్ని లక్షలలో ఉన్నారు. Those may not like Trump but like Trump's ideas, వాళ్లకు జేడీ వ్యాన్స్ అపీల్ అవుతాడు. అందుకే ఈ కాంబినేషన్ అనేది గెలిచే కాంబినేషన్ అన్నాడు. So Trump twenty twenty four విక్టరీలో మరో కీలకమైందంటే అరిజోనా, విస్కాన్సన్, వీటి స్వింగ్ స్టేట్స్ అంటారు. స్వింగ్ స్టేట్స్లో కూడా CharlieKirk చేంజ్ ఓట్ అనే క్యాంపెయిన్ను చేపట్టాడు. ఒక రకంగా యంగ్ ఓటర్స్ను ట్రంప్కు దగ్గర చేసి ఒక ట్రంప్ ఐడియాలజీకి యంగ్ ఓటర్లను అట్రాక్ట్ కావటంలో కీలక పాత్ర పోషించాడు చార్లీ కిర్క్. అందుకే ఆయనను ట్రంప్ జూనియర్ రాక్ స్టార్గా పిలిచాడు. డొనాల్డ్ ట్రంప్ అయితే అమెరికన్ యువ హృదయాలను చార్లీ కిర్క్ అర్థం చేసుకున్నంతగా ఎవరూ అర్థం చేసుకోలేదు అన్నారు. No one could understand the young American heart than Charlie Kirk అన్నారు. సో చార్లీ కర్క్ను ఇలా ఆయన సృష్టించిన విద్వేష పోలరైజేషన్ బలి తీసుకోవచ్చు, కానీ Charlie Kirk is not an individual. He represents an ideology, or represents a new generation ideology, right wing conservative ideology వైపుగా తీసుకెళ్లే ఒక పవర్ఫుల్ ప్రమోటర్గా ఎమర్జ్ అయ్యాడు. అందువల్ల he represents more than a personality. అందువల్ల గన్ వాయిలెన్స్లో చార్లీ కిర్క్ అంతం కావచ్చు, కానీ అమెరికన్ సొసైటీలో చార్లీ కిర్క్ రిప్రజెంట్ చేసినటువంటి ఐడియాలజీ అమెరికాను పొలరైజ్ చేస్తూనే ఉంటాయి.